Hi friends, welcome back to Adhurrsaanand YouTube channel. ఈరోజు చాలా ఆనందకరమైన రోజు అండి నాకు. ఎందుకంటే ఇద్దరు కొడుకులు పెద్దయ్యి ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేస్తున్నారు. చక్కగా కేక్ తీసుకొచ్చారు, నాకు సర్ప్రైజింగ్ గిఫ్ట్లు ఏవో ప్లాన్ చేశారు, ఇంట్లో డెకరేషన్ చేసి బెలూన్స్ కూడా మా వాళ్ళే కొట్టారు పిల్లలు కదా. నాన్న ఏం చేద్దాం ఇప్పుడు? అది ఎప్పుడెప్పుడు కేక్ తినేద్దామని ఉంటాడు వీడు.
Happy Father's Day, Daddy.
అమ్మా హ్యాపీ ఒకటి అవుతుంది.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో.
మా వాడు క్లే తెచ్చుకొని తలకు అతికించుకొని చూడండి ఇక్కడ ఎంత చేసుకున్నాడు. ఇట్లా క్లే మొత్తం తలకు అతికించుకొని అది పోవడానికి కత్తెరతో కట్ చేసుకున్నాడు అండి హెయిర్ని.
Intelligent fellow.
ఏమరా ఆగురా, కేక్ తినేద్దాం కేక్ తినేద్దాం అన్నాడు. ఎప్పుడు చూసినా ఫోటోకి స్టిల్ ఇమ్మంటే కోపడ్డానని ఏడుస్తున్నాడు అండి. అలిగేసి వెళ్ళిపోయాడండి. ఎట్ట అయిందో ఈ మధ్యకాలంలో మీకు వీడియోలు చేయలేక మా బుడ్డోడు చాలా షార్ప్ అయ్యాడండి. అరే నువ్వు ముద్దు పెట్టరా నాన్న, చెప్పు నాన్న నాకు.
Happy Father's Day.
Love you నాన్న. Happy Father's Day.
Happy Father's
అంతా కేక్నే చూస్తావు, నన్ను చూడు, ఇటు చూడు.
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్. నన్ను నానే నన్ను నానే.
మేము లేకుండానే మీరు ఫాదర్స్ డే సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారా?
అబ్బా మీరు లేకుండా అబ్బా అబ్బా వద్దండి. ఏ మీరు లేకుండా ఫాదర్స్ డే మేము ఎందుకు చేస్తాము? సో family మొత్తం కలిసి చేసుకుంటున్నాము, వచ్చి జాయిన్ అవ్వండి. Okay,
Happy Father's Day first of all to you.
oh thank you thank you. భార్యలు కూడా చెప్తారా?
Happy Father's Day to Anand.
Ready?
Happy Father's Day.
ఏ అందరికంటే ఎక్కువ చిన్నోడే హ్యాపీ అండి, ఎందుకంటే కేక్ తినేది వాడే. ఫస్ట్ అదిగో అదిగో అరుస్తున్నాడు చూడు, వాడికి పెట్టు first.
Happy Father's Day. ఆవటు పట్టు
నువ్వు కాదు పెట్టాల్సింది, పిల్లలిద్దరు. అటుకో నాన్న, పట్టుకో నాన్న, చేయి పట్టుకో.
చిన్న పట్టు.
పెట్టినాను. పాపం చిన్నోడికి ఫస్ట్. అమ్మయ్యా ఆత్మారాం శాంతి ఇచ్చాడండి వీడికి. Very good.
Two days before మా స్కూల్, మా బాబు వాళ్ళ స్కూల్లో సెలబ్రేట్ చేశారనమాట ఫాదర్స్ డే. మా పిల్లలు ఇప్పుడు కొంచెం గ్రో అప్ అయ్యారు కదా, ఫాదర్స్ డే డాడీకి సెలబ్రేట్ చేసామంటే ఎస్టర్డే మేము తనకు తెలియకుండా స్మాల్ కేక్ తీసుకొచ్చామన్నమాట.
అవునండి, నేను షూట్ బిజీలో ఉన్నాను. చాలా కష్టపడి పిల్లల్ని వేసుకొని చక్కగా ఈ అరేంజ్మెంట్లన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. అరేంజ్మెంట్లన్నీ చాలా సింపుల్గా. ఫాదర్స్ డేని మేము ఎప్పుడు వీడియోగా చేయలేదు. ఫాదర్స్ డేని
యాక్చువల్గా మేమేం వీడియో అనుకోలేదు, మా హస్బెండ్ కోసం కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నాం. తిను వీడియో కూడా చేద్దాం, మనకి మెమరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో చేసాం అంతే.
చిన్ను కేక్ మమ్మీకి పెట్టినానా?
నేను తింటా.
ఓ పెద్దోడు ఎంత మంచోడో చూడండి.
మరి చూడు,
ఓకే ఫ్రెండ్స్, ఇంకా
Wait daddy, this for you.
oh this is for me.
Yes.
Oh happy Father's Day daddy అంట అండి. చక్కగా చక్కగా రాసి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పేసి ఇచ్చాడు మా అబ్బాయి. వావ్, లోపల I love you daddy, thank you తల్లి. చిన్నోడికి కూడా ప్రిపేర్ చేయబడిందండి, వాడు నమిలి మింగేశాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
Okay friends, bye.
Daddy wait, ఇంకా చాలా సర్ప్రైజ్లు ఉన్నాయి. ఎందుకు ఆల్రెడీ బాయ్ చెప్తున్నారు?
ఓహో, ఇంకా చాలా సర్ప్రైజ్లు ఉన్నాయా నాకు?
అవును మమ్మీ, కెమెరా తీసింది చాలు కానీ గిఫ్ట్ తీసుకురా.
Happy Father's Day.
Wow,
Ready, wait second, ఒక నిమిషం, నేను ఇప్పుడే వస్తా.
ఓకే.
Happy Father's Day.
ఏందబ్బా ఈరోజు నన్ను ఒక సెలబ్రిటీ లాగా చూస్తున్నారు ఇంట్లో. పట్టుకో ఇట్లా. Thank you, thank you, thank you తల్లి, thank you.
Happy daddy.
చిన్నది కూడా హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తుంది, హ్యాపీ you daddy అని. ఇంకా ఉన్నాయా? అయిపోయినాయా?
ఉన్నాయి, నీకోసం డ్రెస్సులు ఉన్నాయి.
ఇంకా
అయిపోయిందా నాను? ఇంకా
లేదు, ఇంకా ఇది ఉంది. నువ్వు సూపర్ హీరో కదా, అందుకే ఇది చేస్తున్నా. నేను
పట్టుకున్నాను పట్టుకున్నాను.
వెయిట్.
వాడు కూడా సన్మానం వేసుకుంటాడంట, వాడు ఏడంట. ఓకేనా? నువ్వు రానా, నీకు సన్మానం అయితే. ఓకే, సన్మానం చేశారు ఈరోజు, చాలా హ్యాపీగా ఉందండి. కుటుంబంతో సన్మానం చేయించుకోవడం అనేది నిజంగా ఆనందకరమైన విషయం ఇది. ఒక్కసారి
ఎందుకంటే అన్ని ఫెస్టి అన్ని ఫెస్టివల్స్ కంటే Father's Day is the best festival అనమాట మా దృష్టిలో అయితే. ఎందుకంటే ఫాదర్స్ మన కోసం చాలా చాలా సాక్రిఫైస్ చేస్తారు. వాళ్ళ ఇష్టాలను అన్ని వదులుకొని ఫ్యామిలీ కోసమే ఉంటారు కాబట్టి కంపల్సరీ అందరూ ఫాదర్స్ డే సెలబ్రేట్ చేయాలి ఫాదర్ కోసం.
వేరే సెకండ్ క్లిక్ మన
అందుకోసమే మా హస్బెండ్కి సన్మానం చేసాం మేము. యాక్చువల్ మా డాడీకి కూడా చేయాలి, నేను లాంగ్లో ఉన్నాను కదా, కానీ చాలా
వెయిట్ అండి
నెక్స్ట్
మిస్ అవుతున్నాం మా ఫాదర్ని.
ఇంకా
నెక్స్ట్ ఇయర్ మీ నాన్నకి చేద్దాం, సరేనా? సరే.
కాదు,
నాను ఇంకా అయిపోయిందా?
ఇంకా లేదు.
ఇంకా లేదా?
ఇంకా ఇంకో ఇంకేదుందంటే నీకోసం డ్రెస్.
ఇంకేముంది నానా?
నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం.
Oh thank you so much my family, my dear members. ఈరోజు నిజంగా హ్యాపీగా ఉంది. నా పిల్లలు ఈరోజు నిజంగా పెద్దయ్యారన్న ఫీలింగ్లో ఉంది నాకు. చిన్నపిల్లలైనా కూడా ఫ్యామిలీ మొత్తం మంచిగా ఆలోచించి.
అంటే మా చిన్న మా చిన్న బిన్ను ఇప్పుడు స్టార్ట్ అయ్యాడు అనమాట స్కూల్కి వెళ్ళడం, నర్సరీ తను. నేను వచ్చేసి ఫస్ట్ స్టాండర్డ్. అండ్ చిన్నప్పటి నుంచి మనం కూడా ఇలాంటివి సెలబ్రేట్ చేస్తూ ఉంటే ఫాదర్ అంటే ఏంటి, మదర్ అంటే ఏంటి, పిల్లలకి అవన్నీ తెలియాలి కదా. అందుకోసం ఇలాంటి చిన్న చిన్న ఫెస్టివల్స్ అందరూ కూడా చేయండి.
నైస్ డ్రెస్, పొడి.
ఓ jeans. Okay okay, మా ఛానల్ నుంచి మరిన్ని వీడియోస్ ఇలాంటివి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చేయొచ్చు. ఇన్నాళ్ళు మా ఛానల్ కొద్దిగా హైడ్లో ఉంది కాబట్టి రెగ్యులర్గా చేయలేకపోయాం. నేను కూడా బిజీ ఉన్నాను, నా హెల్త్ కూడా సరిగా లేదు ఈ మధ్యకాలంలో, అందుకే వీడియోస్ సరిగా చేయలేదు మీకు. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ వస్తాయి మీకు, ఓకేనా? మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you so much. Bye all.
Bye.